ఇప్పుడు మీ మార్కెట్ యార్డుకు సంబంధించి టోటల్గా ఎన్ని షాపులు ఉన్నాయి సార్?
మార్కెట్ యార్డ్ సంబంధించి రోడ్డు ఎలివేషన్లో ట్వంటీ త్రీ షాప్స్ ఉన్నాయి. లోపల ఇంటర్నల్గా ట్వంటీ నైన్ అండ్ షాప్స్ ఉన్నాయి. తర్వాత యూ షేప్లో కొన్ని షాప్స్ ఉన్నాయి. యూ షేప్ కొన్ని ఏర్పాటు చేసాం. దానివలన వాటంటే రెంట్ ఫిక్స్ చేయడం, ఎవ్రీ మంత్ సీజన్లో వాళ్ళు రెగ్యులేట్ చేసుకోవడం, సీజన్లో రెంట్ వసూలు చేయడం, వాళ్ళు వ్యాపారం చేసుకోవడం, దానికి తగ్గట్టుగా వ్యాపారం అభివృద్ధి జరుగుతుంది జరుగుతుంది.
ఎస్ సార్, ఇప్పుడు ఈ ఫ్రంట్ రోడ్ ఎలివేషన్లో ఉన్న షాప్స్ విషయంలో కొన్ని కోర్టులు ఏవో ఉన్నాయన్నారు, అది కంప్లైంట్ ఎవరిదండి?
కంప్లైంట్ యాక్చువల్గా వాళ్ళదే. వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు ఒక కంట్రోల్ లేకుండా ఎక్కువ పాడేసుకున్నారు. యాక్చువల్గా ఒక రీజనబుల్ రేట్లో వాళ్ళు పాడుకుని ఉంటే బాగుండేది. అక్కడ బియాండ్ my limits, మా చేతిలో ఏం లేకుండా వాళ్ళు వాళ్ళంతా ఎక్కువగా పెచ్చు పోటా పోటీ మీద వెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువ ఎక్కువ పాడుతున్నారు. అంటే సుమారు ఐదు వేల నుంచి పదివేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, ఇరవై వేలు దాకా కూడా కొన్ని కొన్ని షాపులు వాళ్ళు రెంట్ ఫిక్సేషన్ పాడుకున్నారు, వేలంపాట్లో పట్టుకున్నారు. పబ్లిక్ ఆక్షన్ జరిగింది, ఆఫీసర్స్ విట్నెస్ జరిగింది, ప్రతి చోట జరిగింది, ప్రతి ఈ ఆక్షన్లో తెచ్చుకున్నారు.
ఎస్ సార్,
అందరు కొనుగోలుదారుని వాళ్ళ ఎదురుకుండా పెట్టి వేలంపాట ఏర్పాటు చేసి వేలంపాట ద్వారా వాళ్ళు రేట్ ఫిక్స్ చేస్తున్నారు. వాళ్ళు మూడు నెలల అద్దెలు కూడా కట్టి ఉన్నారు. మూడు నెలల అద్దెలు కట్టి కొన్నాళ్ళు నడిపి తర్వాత వాళ్ళకి ఎక్కువ అయిపోయింది అద్దె అనే ఉద్దేశంతో వాళ్ళంతా కూడా కోర్టుకు వెళ్ళారు తప్ప ఇందులో మార్కెట్ కమిటీ ప్రమేయం ఏమీ లేదు.
ఓకే సార్, ఇప్పుడు మనం చూసినట్టయితే మాకు వచ్చిన సమాచారం మేరకు సుమారు ప్రతి షాప్ వాడు కూడా ఇరవై నుంచి ముప్పై అడుగులు ముందుకు వచ్చేసారు. దాని విషయమై మీరు నోటీసులు ఇచ్చినా సరే, ఒకటి రెండు నోటీసులు ఇచ్చినా వాళ్ళు స్పందించట్లేదు. మరి మీ తదుపరి కార్యాచరణ సార్?
ఖచ్చితంగా వాళ్ళు ఎవరైతే ఎంక్రోచ్మెంట్ చేసి ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు రిమూవ్ చేయాల్సిందే, అందులో సందేహం లేదు. పై ఆఫీసర్ల నుంచి కూడా అనుమతులు వచ్చి ఉన్నాయి. నిర్మోహమాటంగా వాటిని ఎవరైతే షాప్కి అలాట్మెంట్ చేశామో వాళ్ళ ముందుకు ఎంతైతే ఎంక్రోచ్మెంట్ చేశారో అన్నీ కూడా తొలగించబడతాయి with in fraction of days.
అంటే గతంలో ఉన్న అధికారులు కావచ్చు, లేకపోతే సంథింగ్ అక్కడ మనీ కాన్వర్సేషన్ ఏదో జరగడం వల్ల, నెక్స్ట్ ఏంటంటే మీ అధికారులు సహకరించడం వల్ల, పొలిటికల్ ప్రెజర్ వల్ల మాత్రం ఇప్పటివరకు అలా ఉంది. మరి మీరు రీసెంట్గా వచ్చి మీరు ఫాస్ట్గానే వర్క్ చేస్తున్నారు. మరి ఏంటి సార్, మీరైనా ఈసారి కంటిన్యూ చేస్తారా? పండగ వెళ్ళిన తర్వాత చేస్తారని అన్నారు.
ఇప్పటివరకు మీరు చెప్పింది అయితే ఇవన్నీ కూడా అపోహలే. ఎటువంటి ఆఫీసర్ల ఒత్తిడి నుంచి కానీ, పొలిటికల్ ఒత్తిడి కానీ, ఇంకోటి కానీ వచ్చిన సందర్భాలు అయితే లేవు లేవు స్పష్టంగా చెప్పచ్చు. వాళ్ళు కొంతమంది వాళ్ళ వ్యాపార అభివృద్ధి సందర్భంగా వాళ్ళ అభివృద్ధి ఇంకొంచెం ముందుకెళ్ళి చేసుకుందాం ఉద్దేశంతో వాళ్ళంతట వాళ్ళు ముందుకెళ్ళి చేసుకోవడం జరిగింది. కానీ దాన్ని ఉన్నతాధికారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఉన్నత ప్రభుత్వ ఉన్నతాధికారుల దృష్టికి కూడా, సపోజ్ మన పెద్దవాళ్ళు పొలిటికల్గా ఉన్న పెద్దవాళ్ళకు కూడా మనం తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా నిర్దాక్షిణ్యంగా ఎవరైతే ఆక్రమించి ముందుకు వచ్చారో వాళ్ళని తొలగించి రెగ్యులేట్ చేయండి, మార్కెట్ యార్డ్ అభివృద్ధిలోకి తీసుకురావండి అని నాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఓకే సార్, అంటే ఇక్కడ ఈ ప్రచారం ఎలా వచ్చిందంటే, ప్రచారానికి కొద్దిగా బలం కూర్చే చేకూర్చే అంశం ఏంటంటే, మీరు I mean మీ అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ మెయిన్ గేట్ పక్క నుంచే రావాలి. కన్స్ట్రక్షన్ జరగడం చూస్తూనే ఉన్నారు. చూసి మీరు వచ్చిన తర్వాత ఈ ఆక్రమణ తొలగించడం జరిగింది తప్ప ఇప్పటి వరకు అటువంటిది అయితే జరగలేదు. మరి మీరేమో మా ముందు కూడా ఎటువంటి అపోహలని చెప్పి అంటున్నారు. కానీ ప్రజల్లో ఉన్న బలమైన ఇదేంటంటే ఖచ్చితంగా అక్కడ తేడా జరగబట్టే అంతవరకు వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందని వాళ్ళు ప్రజలు అంటున్నారు.
కానీ ఇది ప్రజలు అన్నారు అనేది అది out of my records. Actually అది మా మా రికార్డ్స్ బయట బియాండ్ my limits అని కాదు. రెండోది ఏంటంటే ఇక్కడ వాళ్ళు చూశారు వెళ్ళారు అనుకోవడానికి కూడా మనం పబ్లిక్గా అనుకోవచ్చు. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తూ ఉంటారు, మరి పెద్ద పెద్ద ఆఫీసర్స్ రోడ్డు మీద వెళ్తూ ఉంటారు, మినిస్టర్స్ ఫాలో అవుతూ ఉంటారు. రోడ్డు మీద చెత్త ఉంది, అక్కడ శానిటరీ వాళ్ళు క్లీన్ చేయలేదు, లేదా మున్సిపాలిటీ వాళ్ళు వర్క్ చేయలేదు అని చెప్పి అన్నంత మాత్రాన వాళ్ళు పని చేయలేదని మనం అనుకోలేం కదా. అందుకని ఉన్నతాధికారులు వస్తున్నారు వెళ్తున్నారు, ఇవి ఎందుకు చూడలేదు అని అనేది వాళ్ళని అపోహ పెట్టడం అనేది కరెక్ట్ కాదు. We are doing our my duties very perfect I think.
Okay sir, ఇక ఇంకొక విషయం ఏంటంటే ప్రజలు మీకు thanks చెప్తున్నారు సార్. ఎందుకంటే ఒక ఒకప్పుడు ఇక్కడ లోపల మార్కెట్ యార్డ్ అనేసరికి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా ఉండేది. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత అవన్నీ కంట్రోల్ అయ్యాయి అనేది చాలా ఎదురుగా కనిపిస్తున్న నిజం. భవిష్యత్తులో మార్కెట్ యార్డ్ని మరింత డెవలప్ చేయడానికి మీరు ఏ విధంగా చర్యలు తీసుకోబోతున్నారు?
ఒకటి thank you for this. ఎందుకంటే ఈ అభిప్రాయం ప్రజల్లోకి రావడానికి ముఖ్యమైన కార్యకర్తలు మీలాంటి విలేకరులే. వీళ్ళ ద్వారా మేము చేసిన కార్యక్రమాలు ప్రజలకు తెలిసింది, దాని ద్వారా వాళ్ళు మమ్మల్ని అభినందిస్తున్నారు. ఆ క్రెడిట్ అంతా కూడా మా ఉన్నతాధికారులకి మా స్టాఫ్కి వర్తిస్తుంది. రెండోది మోర్ ఓవర్ అంటే this is the beginning of my career. కరెక్ట్గా చెప్పాలంటే బిగినింగ్ ఆఫ్ my career ఇక్కడ ఈ మార్కెట్ యార్డ్లో దీన్ని ప్రక్షాళన చేసి పూర్వ వైభవాన్ని తీసుకురావాలి అనేది నా ప్రగాఢమైన ఆకాంక్ష, కోరిక, బాధ్యత. కాబట్టి ఖచ్చితంగా దీన్ని రెనోవేట్ చేసుకుంటాం, ముందుకు అభివృద్ధిలో తీసుకురావడానికి కృతనిశ్చయంగా చేస్తాం.
ఓకే సార్, జంక్షన్లో ఉండే టవర్ లైట్స్ ఉంటాయి కదా, అవి లోపల ఏర్పాటు చేస్తామని గతంలో అన్నారు, ప్రపోజల్స్ పెట్టారు. కానీ వాటికి సంబంధించిన ఎటువంటిది కూడా మీ ముందున్న సెక్రటరీస్ అన్నారు తప్ప దాన్ని ఇంప్లిమెంటేషన్ తీసుకురాలేదు. అవి ఉండడం వల్ల ఏమిటంటే ఈ లోపల వచ్చే వ్యాపారులు ఒకవేళ అటు ఇటు వెళ్ళాలన్నా, ఒకవేళ ఏదన్నా కొంచెం వేస్ట్గా ఏదైనా పొరపాటు చేయాలన్నా సరే లైటింగ్ ఉండడం వల్ల అటువంటి జరగకుండా ఉంటుంది. మరి మీరు ఆ లైటింగ్ తీసుకునే ఏర్పాటు ఏమైనా ఉందా? ఏర్పాటు చేస్తారా?
డెఫినెట్గా ఉంది, డెఫినెట్గా ఉంది. ఆ ప్రపోజల్ ఆల్రెడీ పంపించారు, గవర్నమెంట్ దగ్గర ప్రపోజల్ పెండింగ్లో ఉంది. కార్యాచరణలో రేపు బడ్జెట్ దాంట్లో మరొకసారి మళ్ళీ నేను పునరాలోచన చేస్తాను. మళ్ళీ డెఫినెట్గా దాని మీద అగ్రిమెంట్ వస్తాయి. సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడి పోలీస్ పికెట్ కూడా నేను ఇక్కడ యార్డ్లో ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. పోలీస్ పికెట్ కూడా చేస్తాం. ఎందుకంటే రేపు మార్కెట్ మ్యాంగో సీజన్లో మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పూర్తి క్రమబద్ధీకరణ చేస్తాం. తర్వాత ఉన్న ఎటువంటి దొంగతనాలు జరగకుండా ఫుల్గా twenty four hours round the clock మా staff observation along with C C కెమెరాస్తో నేను ముందుకెళ్తాను.
ఇంకా ఫైనల్ ఏంటంటే ఈ మార్కెట్ యార్డ్ అభివృద్ధి చెందడానికి, ఎందుకంటే చాలా పెద్ద స్థ- స్థలం ఉంది, ఏమైనా సూపర్ మార్కెట్ లాంటిది ఏదైనా అంటే మా ఆ ప్రభుత్వానికి ఆదాయం వచ్చే మార్గంగా ఏమైనా చేసే ఆలోచన ఏమైనా ఉందా?
డెఫినెట్గా ఉందండి. ఎందుకంటే మార్కెట్ యార్డ్ అనేది ప్రతి వాళ్ళకి ఉపయోగించుకోవడానికి. నవ్వు ఇప్పుడు మన మార్కెట్ యార్డ్ ఇన్నాళ్ళు కొన్నాళ్ళు కొన్నాళ్ళు బట్టి కొన్ని సంవత్సరాలుగా మనం మార్కెట్ యార్డ్లో ఉన్న గోదావరులన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. గత సెక్రటరీ గారు ఉన్నతాధికారుల ఆదేశాలతో రకరకాల కార్యక్రమాలు చేసి మంచి మంచి ఆదాయం తీసుకొచ్చారు. అలాగే యార్డ్ రెగ్యులేషన్లో తీసుకొచ్చారు. అదేవిధంగా గోడౌన్లు కూడా వేరు వేరు కంపెనీ వాళ్ళు, ఇప్పుడు సపోజ్ ఆయుష్ వాళ్ళు, సమ్ మన రకరకాల డిఫరెంట్ కంపెనీ వాళ్ళు కూడా దాన్ని అద్దెకి తీసుకోవడం జరిగింది. మార్కెట్ కంపెనీ తద్వారా ఆదాయం కూడా వచ్చింది. మోరోవర్ రేపొద్దున దీనికి సంబంధించిన వాళ్ళు వ్యాపారస్తులు, పండ్ల వ్యాపారస్తులు, కాయగూర వ్యాపారస్తులు వీళ్ళు అభివృద్ధి చెందితే డెఫినెట్గా వాళ్ళకి కూడా ప్రొవైడ్ చేయడానికి రకరకాల మార్గాల్లో రేపు షాపింగ్ కాంప్లెక్స్లని, వాటికి కావాల్సిన గోడౌన్లని, ఇంకా రేపు ముందు మంతే ఐసింగ్ ఛాంబర్స్ అని, మినీ కోల్డ్ స్టోరేజెస్ కానీ ఇలాంటివి కూడా రావడానికి అవకాశం ఉంది, డెఫినెట్గా ఉంది.
ఇక ఇంకొకటి ఏమిటంటే ప్రజలు మార్కెట్ యార్డ్ నుంచి కోరుకునేది ఏంటంటే బయట అయితే ఈ బ్యాటరీ ఏదో సంథింగ్ కెమికల్స్ ద్వారా పండిస్తారు, ఇక్కడైతే కొంచెం న్యాచురల్ దొరుకుతుందని ఒక ఇది ఒకప్పుడు ఉండేది. ఉండే కొద్దీ ఆ, పర్యవేక్షణ లేకపోవడంలో ఏదో న్యాచురాలిటీకి దూరంగా ఉంది అని అంటున్నారు. ఈ విషయమై రైతులు ఏమంటున్నారంటే మాకు సరైన అవగాహన కల్పించడం లేదు అంటున్నారు. మీరు ఏమన్నా ప్రయత్నం చే- చేస్తారా? అంటే పళ్ళు సహజంగా ముగ్గే విధంగా.
ఆల్రెడీ ఇది ప్రభుత్వ పరిశీలనలో ఆల్రెడీ ఉంది. ఆల్రెడీ గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ బ్యాటరీ అనేది వాడద్దు అని చెప్పి పర్యావరణంగా మన పర్యావరణ హితంగా ఉండేలాగా న్యాచురల్గా దాన్ని ప్రొక్యూర్ చేయండి, న్యాచురల్గా దాన్ని రైపనింగ్ చేయండి అని చెప్పి ఉద్దేశంతో రైపనింగ్ ఛాంబర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మన యార్డ్లో కూడా ఒక రైపనింగ్ ఛాంబర్ ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా వర్క్ చేస్తున్నారు. వాళ్ళు న్యాచురల్ కెమికల్సే వాడుతున్నారు తప్ప ప్రాణానికి హానికరంగా ఉండే వాటిని ప్రయోగించకూడదని స్పష్టమైన ఆదేశాలు కూడా ఉన్నాయి. మా మార్కెట్ యార్డ్లో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మేము కూడా ఫ్రీక్వెంట్ చెకింగ్స్ ఉంటాయి.
మీరు అయితే ఇందులో ఉండే కొంతమంది దళారులు ఆ, అటువంటి కెమికల్స్ వాడుతున్నారు తప్ప సన్నకారు చిన్నకారు రైతులు ఎవరు కూడా అది వాడట్లేదు. చక్కగా వాళ్ళు వచ్చిన ఫ్రూట్ను వచ్చినట్టే ముదిరిన తర్వాతే పండు తీసుకొచ్చి మార్కెట్లో విక్రయిస్తున్నారు అనేది కూడా ప్రజల్లో ఉన్న ఇది. మరి ఎవరైతే దళారి అంటే పెద్ద పె- వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళకి మీరు తగిన సలహాలు సూచనలు ఇచ్చి మంచిగా అది ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారా?
డెఫినెట్గా సందేహం లేదు, అది మా బాధ్యత కూడా.
ఇక ఫైనల్గా సార్, ఇక్కడ మార్కెట్ యార్డ్లో ఫ్రూట్స్ ఎవరైనా తీసుకోవాలంటే అంటే పబ్లిక్ కి సంబంధించిన ఎవరే అవేర్నెస్ కోసం ఏదైనా స్టాల్ ఏర్పాటు చేసే అవకాశం ఉందండి?
Actually we are proud of our market yard. మా మార్కెట్ యార్డ్ విషయంలో మేము గర్వంగా ఫీల్ అయ్యేది ఏంటంటే మంచి మార్కెట్ యార్డ్ ఇది, మంచి రకమైన సరుకులు దొరుకుతాయి. దళారులు కానీ, చిన్నకారు రైతు కానీ, చిన్న సన్నకారు రైతులు కానీ, ఈవెన్ ఏజెన్సీ ప్రాంతం నుంచి కూడా మనకి మంచి రకాలైన ప్రోడక్ట్ వస్తున్నాయి. అదేవిధంగా ప్రజలు కూడా రేపు సీజన్లో కూడా మంచి రకాల ప్రోడక్ట్ ఇక్కడ దొరుకుతాయి అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళకి మేము ఇంకా కొన్ని కొన్ని మార్కెటింగ్ స్కిల్స్, జస్ట్ లైక్ ఏదో మార్క్ ఫెడ్ లాగా మార్కెటింగ్ స్కిల్స్ కూడా మేము ఏర్పాటు చేద్దాము. బ్రాండ్ నేమ్ అనమాట, మార్కెట్ యార్డ్ RAJAHMUNDRY అనే ఒక బ్రాండ్ నేమ్తో కూడా మేము చేయాలని ఒక ప్రపోజల్ ఉంది. అది కూడా అంటే మార్కెట్ యార్డ్ RAJAHMUNDRY నుంచి ఎక్స్పోర్ట్ అయిన క్వాలిటీ మ్యాంగో అది చాలా మంచిదని ఒక ప్యాకేజ్లో జస్ట్ లైక్ త్రూ అమెజాన్ ఇలా ఫ్లిప్కార్ట్ ఇలాంటి వాటి ద్వారా కూడా మనం ఆర్డర్ ఇచ్చే ప్రయత్నం జరుగుతున్నాయి. అది కూడా ఒక పరిశీలన ఒక ఉన్నతాధికారి దృష్టిలో తీసుకెళ్తున్నాం. త్వరలో అది ఇంప్లిమెంట్ అవుతుందని మా ఆశ.
ఓకే సార్, ఇప్పుడు ఇక్కడ మనకి దగ్గరలో సెంట్రల్ జైల్లో ఫ్రూట్స్ చూసినట్టయితే చాలా న్యాచురల్ గా ఉండే అవకాశానికి ఇదిగా ఉన్నాయి. చాలా మంది అక్కడికి వెళ్తున్నారు. మీరు కూడా ప్రజలకి రానున్న మ్యాంగో సీజన్ లో ఇటు ప్రజలకి అటు రైతులకి, రైతులకి ఏమిటంటే మీరు రండి, కస్టమర్స్ వచ్చే ఏర్పాటు వాటికి తగిన ప్రచారం చేస్తాం అని వాళ్ళకి హామీ ఇవ్వడం, ఇటు ప్రజలకి మీకు మంచి నాణ్యమైన మామిడి అందిస్తాం అని చెప్పేసి ఇటు ప్రజలకు కూడా సమాచారం పరంగా ఇచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
డెఫినెట్గా ఉంది, డెఫినెట్గా. అలాగే ఏ మీ మన మీ కెమెరా ద్వారా నేను మీకు ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఆర్గానిక్ సంబంధించిన రైతాంగం ఎవరైనా సరే డైరెక్ట్గా మా మార్కెట్ యార్డ్కి అప్రోచ్ కండి. వారికి సెపరేట్గా మేము స్టాల్స్ ఏర్పాటు చేస్తాం, వాళ్ళకి మేము స్వాగతిస్తాం. ఆర్గానిక్ పండిస్తున్న రైతులకి మేము ఫుల్ సపోర్ట్ ఇస్తాం. వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ స్టాల్స్ కేటాయిస్తాం. వాళ్ళకి వచ్చే మంచి ఆదాయాన్ని కూడా మన యార్డ్లో పొందొచ్చు. ఎందుకంటే ఈరోజు మంచి ప్రోడక్ట్కి మంచి విలువ ఉంది, మంచి రేటు ఉంది.
Okay sir, thank you sir. మీ విలువైన సమయాన్ని మా VSB TV కోసం కేటాయించినందుకు చాలా చాలా ధన్యవాదాలు సార్. నమస్తే అండి.
Thank you.